హే పల్లవి, రావే. ఏంటే మూడు రోజుల నుంచి ఇంటికి రావడం లేదు?
నాకు ఒక ఐదు వందలు ఉంటే ఇస్తావా లక్ష్మి?
అయ్యో తప్పకుండా ఇస్తానే, కానీ ఎప్పుడూ లేనిది ఏంటి ఇది కొత్తగా?
నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నానే.
ఏంటే నువ్వు అనేది?
అవునే, నా భర్త పెట్టే చిత్రహింసలు తట్టుకోలేకపోతున్నాను.
అందుకని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతావా? చూడే, నువ్వు ఆ ఇంటికి కోడలుగా వచ్చి నీ చేత్తో దీపం వెలిగించి వెలుగును తెచ్చావు. కానీ నువ్వు ఇప్పుడు అర్ధాంతరంగా వెళ్ళిపోతే ఆ దీపం ఆరిపోయే వారి జీవితం అంధకారం అయిపోతుంది.
ఆ విషయం వాళ్ళు తెలుసుకోవాలి కదే. అప్పటికీ నేను ఎంతో ఓర్పుతో సంసారాన్ని ఈదుకొస్తున్నాను.
నేను కాదనడం లేదే, కానీ భార్యగా నీ ఓర్పు పది కాలాల పాటు మాలాంటోళ్లకు గుర్తుండిపోతుంది.
ఈలోపు నేను పోతే, నేను పోయాక వచ్చే గుర్తింపు కూడా నా దృష్టిలో గుడ్డిదైపోతుంది.
నిజమే, కానీ నీ పిల్లల కోసమైనా భరించి నిలబడి నీ భర్తను మార్చుకోవడానికి ప్రయత్నించవే. ఏమో, నీ పిల్లల మమకారంతోనైనా నీ భర్త నిజంగా మారతాడేమో. అదే జరిగితే అప్పుడు లోకమంతా నిన్ను శభాష్ అంటుంది.